హైదరాబాద్లో ఉన్న GRT షోరూమ్కి వెండి వస్తువులు కొనడానికి వెళ్తున్నాను. మీరు కూడా నాతో పాటు రండి.
హలో డియర్స్, నేను ఇప్పుడు హైదరాబాద్లో బేగంపేటలో ఉన్న GRT షోరూమ్ మీకు చూపిస్తున్నాను. నేను ఈరోజు GRT షోరూమ్కి వచ్చాను. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉన్న వెండి జ్యువెలరీ అన్నమాట. అంటే వెండి వస్తువులు రెండో అంతస్తులో ఉన్నాయి, అదే మీకు చూపిస్తున్నాను. మనకి సాధారణంగా వెండి వస్తువులు అంటే మొదట గుర్తొచ్చేది పట్టీలు, కాళ్ళ పట్టీలు, కాళ్ళ మెట్లు అనుకుంటాం. తర్వాత గుర్తొచ్చాయి పూజ సామాగ్రి, దేవుడికి దీపాలు అవన్నీ. తర్వాత వెండి ప్లేట్లు అవి గుర్తొస్తాయి. కానీ ఇప్పుడు మీకు చిన్నపిల్లలకి బహు బహుమతిగా ఇచ్చే కొన్ని వస్తువులు చూపిస్తాను, అవి చూడండి. ఇవి చూసి మీరు ఎలా ఉన్నాయో చెప్పండి, చూస్తూ ఉండండి.
చిన్నపిల్లలకి ఏమన్నా వెండి వస్తువులు ఉన్నాయా నేను అడిగాను షాప్లో. అయితే వాళ్ళు నా ముందు రకరకాల వస్తువులు పెట్టారు. చాలా ముద్దుగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. అవి చూడగానే చాలా సంతోషం వేసింది నాకు. ఈ వస్తువులు మనకు కొంతమందికి తెలియదు ఇలాంటి వస్తువులు కూడా ఉంటాయని. ఈ షాప్ వాడిని అడిగితే షాప్లో చూపించారు నాకు. చిన్నపిల్లలు అనగానే ఫస్ట్ మనం ఒగ్గు పడతాం. వెండి ఒగ్గిని కాడ నుంచి పాల సీసా కూడా ఉంది. ఇంకా రకరకాల వస్తువులు ఉన్నాయి. అన్నీ చాలా ముచ్చటగా ముచ్చటేసింది. వీటిలో రేట్లు ఎంత ఉన్నాయి, ఎన్ని గ్రాములు ఉన్నాయి ఆయన అడుగుతాను.
అది ఎంతండి కాటుక బర్న? కాటుక బర్న వెయిట్ ఎంత ఉందండి?
ఫోర్టీన్ గ్రామ్స్ ఉంది, twelve seventy rupees.
Okay, twelve seven
ఓకేనా? ఇది బౌల్ వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది, three thousand one seventy.
thirty five gram. Okay అండి.
ఇది కిలక వచ్చేసి థర్టీ గ్రామ్స్ ఉంది, two thousand five fifty.
Okay,
Total వచ్చి సెవెన్ థౌజండ్ వన్ ఎయిటీ.
చూసారు కదా, నేను మొన్న మీకు చూపించాను కదా, సిలాయి అనేసి సాదు బొట్టు చేశాను అన్నాను కదా, పిల్లలకి దిష్టి తగలకుండా చేసిన బొట్టు ఇందులో వేస్తానండి. తర్వాత నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదని చెప్పాను కదా, కాటుకు తయారు చేశాను కదా, కాటుకు తయారు చేసింది ఇదిగో కాటుకు భరణి అండి. ఎలాగైనా ఇక్కడ GRT దగ్గరికి వచ్చి ఎలాగైనా ఉంటుందా లేదా అని అనుకుంటే ఉంది. ఇది చేపాకారంలో ఉందని ఇలా కాటుగా ఇందులో వేసుకుని ఇలా క్లోజ్ చేస్తాను. ఇది ఇది లాకు. నెక్స్ట్ ఇది చూసారా సౌండ్ వస్తుంది. ఇది ఇది ఏమంటారు, గిలిగిచ్చకాయ అంటారండి, చిన్నపిల్లలు ఆడుకునే గిలిగిచ్చకాయ. ఇదేంటంటే మనం చైనా వస్తువులు, ఆట వస్తువులు ఎక్కువగా ఉపయోగ ఉపయోగిస్తూ ఉంటాం, పిల్లలకి ఇస్తాం. వాళ్ళు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు, దానివల్ల కొంచెం కెమికల్స్ అవి ఉంటాయి కదండి, మంచిది కాదు వాళ్ళకి. ఇవైతే వెండి వస్తువులు, దీనివల్ల మనకు ప్రమాదం ఏమి లేదు. ఇది జిఆర్టీలోనే కొన్నాం. ఈ నాకు ఈ మూడు వస్తువులు కలిపి కాటుకు పెట్టుకునేది, ఇది గిలిగిచ్చకాయ, ఇది కలిపి నాకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చిందండి.
మీకు చాలామందికి తెలియదు ఈ కాటుక. ఈ రోజుల్లో వాళ్ళకి నాకు తెలిసి చాలామందికి తెలియదు అనుకుంటున్నాను నేను. ఇది చూసారు కదా ఎలా ఉందో ఈ కాటుక భరణ. ఇదేమో చిన్నపిల్లలు ఆడుకునే గిలగిచ్చకాయ. ఇక్కడికి వచ్చాక నాకు తెలుస్తుంది గిలగిచ్చకాయలు కూడా వెండి ఉంటాయని. అక్కడ కనిపించగానే అడిగాను. ఇది ఒకటేమో సిలాయి బొట్టు అండి. మీరు కూడా ఎప్పుడన్నా జి GRT షాప్కి రండి. ఈ బేగంపేట దగ్గర ఉంది హైదరాబాద్లో. ఈ పూజ వస్తువులు పళ్ళాలే కాదు ఇటువంటివి కూడా ఉన్నాయి. మీరు కూడా వచ్చి మీరు చూస్తారని, మీకు ఈ వీడియో నచ్చుతుందని, మీరు కూడా కొనుక్కుంటారని. మీద ఎవరికైనా మనం గిఫ్ట్లు ఇవ్వచ్చు. ఇప్పుడు చిన్నపిల్లలు బారసాలకి అది పిలుస్తూ ఉంటారు కదా మనల్ని, చిన్నపిల్లల బర్త్డేలకి బారసాలకి వెళ్ళినప్పుడు ఇరవై ఒకటో రోజు అది ఉయ్యాలు వేసినప్పుడు ఇలాంటివి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నమాట. ఇటువంటివి ఈ కాటుక బర్రెలు లాంటివి అవన్నీ ఇస్తూ ఉంటాయి. చాలా తక్కువలో అండి. ఇది రెండు వేలు పైన ఉంది. ఇవన్నీ మీరు మొత్తం అన్నీ కలిపి ఎనిమిది వేలు అయింది. మనం ఎవరన్నా సింగిల్గా గిఫ్ట్ ఇవ్వాలంటే వాళ్ళ బారసాలప్పుడు ఇలాంటి గిలగిచ్చకాయ గిఫ్ట్ కానీ ఈ కాటుక బర్రెని ఇచ్చారనుకోండి, మనం కాటుక బర్రె అంటే బయట కాటుక కొనుక్కుంటే బాక్స్లో చిన్న చిన్న డబ్బాలు వేస్తారు. మనం ఇంట్లో తయారు చేసుకుని, నేను ఇంట్లోనే తయారు చేస్తాను కనుక ఇది కాటుక బర్రెని పెట్టుకోనాక దొరికింది నాకు లక్కీగాను.
నాగాభరణాలు ఉగ్గిని ప్యాకింగ్ అవుతుంది. ఇంకా ఇవి కూడా ప్యాక్ చేయాలి. దగదగ మెరిసిపోతున్నాయండి వెండి వస్తువులు, చాలా ముచ్చటగా ఉన్నాయి. ఇంత మంచి వస్తువులు నాకు చూపించినందుకు GRT వాళ్ళకి నా ధన్యవాదాలండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం వస్తువులు మీకు వీడియో చేసి పెడతాను.
GRT షాప్కి వెళ్ళానండి. షోరూమ్ ఉంది ఇక్కడ బేగంపేట దగ్గర ఉందండి. ఆ GRT షోరూంలోకి వెళ్తే మన సాంప్రదాయంగా పెద్దలు కొన్ని వస్తువులు వాడేవారు. అవి నాకు GRT షోరూంలో తీసుకోవడం జరిగింది. ఈ వెండి వస్తువులు ఇవి కూడా ఉన్నాయి అనుకుంటారు. మీకు ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తానండి. ఫస్ట్ ఇది చూడండి, వెండి గిలగిచ్చకాయ అండి. పిల్లలకి పిల్లలు ఆడుకునే వెండి గిలగిచ్చకాయ అండి. చూసారా మీరు? ఈ వెండి గిలగిచ్చకాయ ఒకటి వాళ్ళకి పుట్టినప్పుడు సిల్వర్ బేబీ అంటారు కదా, సిల్వర్ స్పూన్ బేబీ అంటారు కదా, చిన్నపిల్లలకి స్పూను. నెక్స్ట్ ఉగ్గిన్నండి, పిల్లలకి ఉగ్గు పడతారు కదా, ఉగ్గిని ఇప్పుడు ఎంతమంది వాడుతున్నారో తెలియదు. ఇదిగో వెండి ఉగ్గిన్నండి ఇది, ఇదొకటి ఉగ్గు పడడానికి. నెక్స్ట్ నేను కాటుకు తయారు చేశాను, కాటుకు తయారు చేశాను కదండి. కాటుకు తయారు చేయడానికి కాటుకు ఉంటుందా లేదని GRT షోరూమ్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఉందని చెప్పారండి. కదండి ఈ కాటుకు పని అండి GRT షోరూంలో నాకు దొరికింది. ఇది చేప ఆకారంలో దొరికిందండి. కాటుకు ఎలా పెట్టుకుంటారని ఇలా ఓపెన్ ఉంటుంది. కాటుకు ఇక్కడ కొంచెం చూసారు కదా లెత్తుగా, ఇక్కడ కింద కూడా ఎలా ఉంటుంది, ఇలా పెట్టుకోవచ్చు. రెండు పక్కల కాటుకు పెట్టుకొని ఇలా క్లోజ్ చేయొచ్చండి. ఇలా క్లోజ్ చేయొచ్చు చేపాకారము. ఇంకా ఏంటంటే రకరకాల ఆకారంలో ఉంటాయి. నెమలి ఆకారము, హంసాకారం ఇలా చూశాను. మా పెద్దమ్మ గారి ఇంటి దగ్గర చూశానండి. వాళ్ళ దగ్గర ఉండేది హంసాకారంలో కాటికి పని ఉండేది చూశాను. నేను GRT షోరూమ్కి వెళ్ళగానే ఉందని చెప్పారు. ఇది కూడా చూసారు కదండి, ఇది చూడు ఎంత బాగుంది. ఇది కూడా GRT షోరూంలో కొన్నానండి. ఇందులో ఉన్నది ఏంటంటే ఇది చిన్నపిల్లలకి బొట్టు తయారు చేశానండి. పసిపిల్లలకి పుడతారు కదా, పుట్టిన పిల్లలకి కెమికల్ లేని బొట్టు అండి ఇది. ఇది వెండి బరిని కూడా GRT షోరూంలో కొన్నాను. ఈ చేపాకారంలో కాటిక బరిని దొరికిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. GRT షో వెళ్ళగానే GRT షోరూమ్ వాళ్ళు చూపించారు. అంతేకాకుండా నేను చిన్నపిల్లలకి శిలాయి అని బొట్టు తయారు చేశానండి. ఆ బొట్టు పెట్టుకున్నా కూడా మంచి వెండి భరిణి దొరికిందండి. ఇవన్నీ GRT షోరూంలో ఉన్నాయి. బేగంపేట దగ్గర ఉన్న GRT షోరూంలో దొరికాయండి. మీరు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇటువంటి వస్తువులు మీరు చెప్పారు, వీడియోలో కూడా చెప్పారు, బారసాల ఎవరన్నా ఉయ్యాలు వేసినప్పుడు లేదా బర్త్డేలకి వెళ్ళినప్పుడు గిఫ్ట్ కింద ఇచ్చుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇవి చాలా గుర్తుండిపోతాయి అన్నమాట, ఎప్పటికీ గుర్తుంటాయి. చాలా జాగ్రత్తగా దాచుకుంటారు కూడాను. వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి, వాళ్ళు ఎంతో సంతోషపడతారు కూడాను. మీరు కూడా ఇటువంటి గిఫ్ట్లు వాళ్ళకి ఇస్తే ఇస్తారని నేను అనుకుంటున్నానండి. Thank you, thank you so much అండి.